హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడైతే మంచిగా సూపర్ గా Ramzan special sale. So Ramzan special sale అని అనౌన్స్ చేయలేదు, కానీ ఇక్కడైతే హడావుడి అలానే ఉంది. సో రంజాన్ స్పెషల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు దూర ప్రాంతాల నుంచి, చాలా ధన్యవాదాలు. సో అలాగే మీకోసం marriage season plus Ramzan special సందర్భంగా అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంది. టాప్స్ నుంచి టాప్స్, లెగ్గిన్స్ కానీ, లంగాలు, జాకెట్లు, బ్లౌజ్ లంగాల నుంచి కానీ, నెక్స్ట్ శారీస్ లో కూడా అన్ని రకాల మోడల్స్ కానీ అన్ని కూడా సూపర్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉన్నాయి. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటంటే కాటన్. <clears throat> కాటన్ లో కూడా 10 రకాల కాటన్స్ చూపించి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయను. కాటన్ లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇప్పుడు చెప్తాను, కానీ మీకోసం అయితే స్పెషల్ గా ఒక రెండు వెరైటీస్ అయితే చూపిస్తాను. సో చాలా బాగుంటుంది ఐటమ్, మాత్రం మిస్ అవ్వద్దు.
Okay sir.
మంచి ఫ్యాన్స్ ఉన్నారు ఆ రెండు ఐటమ్స్ కూడా. సో మరి ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ ఎక్కడ ఉంది? సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు కాటన్ శారీస్ అని చెప్పాను కదా. సో కాటన్ శారీస్ లో మీకు ఇప్పుడు చూస్తున్నా చూడండి, ఫస్ట్ కాటన్ శారీస్ లో మన దగ్గర మల్మల్ కలంకారీ కాటన్స్. సో ఇవి పట్టు ఐటమ్స్ అండి, 280 రూపీస్ అనమాట. ఇవి పట్టు ఐటమ్స్. ఇది ఆన్లైన్ లో పెట్టలేదు. సో ఆన్లైన్ లో ఎందుకు పెట్టలేదు అంటే షాప్కి వచ్చిన వాళ్ళు కూడా కొన్ని మంచి కొంచెం కొత్త కొత్త ఐటమ్స్ ఇవ్వాలి, కొంచెం సర్ప్రైజింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని ఐటమ్స్ ఉంటాయి.
రాగానే సర్ప్రైజింగ్ గా ఉండాలి.
షాప్ విజిట్ చేయమని అందుకే చెప్తాము.
280 రూపీస్ లో పట్టు శారీస్.
సో కాటన్ శారీస్ ఇప్పుడు పల్లవి కాటన్ మీకు షేర్ చేస్తున్నా 259 లో. ఇవి Jackpot saris అండి, కొత్త ఐటమ్స్ వచ్చేసినాయి ఇవి 180 రూపీస్ లో ఇవి.
Yes sir. Jackpot అమ్ముకునే వాళ్ళకి ఇవి మనకి డైలీ వేర్ బేల్స్ అనమాట.
నెక్స్ట్ బాలాజీలో కలంకారీ కాటన్. ఇది కలంకారీ కాటన్,
బాలాజీ కాటన్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యాబ్రిక్ కి ఫిదా అనమాట వీటికైతే మాత్రం.
ఇది కలంకారీ కాటన్. ఇది పట్టు ఐటమ్ అండి. ఆఫర్ లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో రేపు పట్టు ఐటమ్ వీడియో రిలీజ్ అయింది.
సార్ పట్టు ఐటమా సార్?
పట్టు ఐటమ్ మామూలుగా ఉండదు. ఇప్పటివరకు మీరు చూసిన వాటిలో కూడా the best Everest ఉంటుంది వీడియో, అసలు మిస్ అవ్వద్దు.
Okay okay sir.
పట్టు ఐటమ్ మాత్రం ఛాన్స్ ఐటమ్, క్యాటలాగ్స్. నెక్స్ట్ ఈ ఐటమ్ రెగ్యులర్ ఐటమే, ఎన్నిసార్లు తీసుకొచ్చినా అయిపోతూనే ఉంది, చాలా మంది మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. సో ఇవన్నీ 150 rupees, 140 rupees saris.
Okay sir.
So next ఇంకా క్యాటలాగ్స్, ఫుల్ క్యాటలాగ్స్ వచ్చేసినాయి. సో నెక్స్ట్ ఇంకా
అసలు క్యాటలాగ్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అలానే డైలీ వేర్లు కూడా ఫుల్ స్టాక్ అనమాట. పట్టు సారీస్ కూడా.
సో చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా క్యాటలాగ్స్ కూడా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ వచ్చినాయి మన దగ్గరికి.
My God, ఎక్కడ చూసినా డిజైన్స్ డిజైన్స్.
ఇవే కాదండి, Maximum మనం అందుకే చెప్తున్నాం, మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
Yes sir.
చాలా రకాల మోడల్స్ ఉంటాయి.
సార్ ఏంటి సార్ ఇవన్నీ పట్టు?
ఇవన్నీ పట్టు అండి. మీకు చెప్పాను కదా, Surat Bombay discount store channel రేపు పట్టు శారీస్ వీడియో రిలీజ్ అవుతుందని.
ఇటు తిరుగుదాం మనం కూడా.
ఇవన్నీ పట్టు, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది ఈ ఐటమ్.
ఓ my God. Okay okay.
ఇది మాత్రం ఖచ్చితంగా లాభాల పంట తెచ్చి పెడుతుంది. ఇంతకు ముందు మీరు ఈ ఫెస్టివల్ కి ఎంత సంపాదించారో నాకు తెలియదు, సంక్రాంతి దసరాలు వాటిలో ఈ ఐటమ్ తీసుకున్న వాళ్ళు మాత్రం 100కి 200% మాత్రం పిచ్చి పిచ్చి లాభాలు సంపాదిస్తారు.
ఓ సూపర్.
నాదే గ్యారంటీ. రేపు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో రిలీజ్ అయింది, వీడియో వాచ్ చేయండి. మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. చెప్పా ఎంతవరకు వీడియో రిలీజ్ అయింది ఒక ఎత్తు అయితే, ఈ స్పెషల్ వీడియో మాత్రం ఇంకా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. So stock చూస్తేనే కళ్ళు చెదురుతున్నాయి.
ఇది చాలా తక్కువేనండి. ఇంకా ఇలాంటి ఒక 10 పార్సిల్స్ చెప్పాము.
ఓ
సో ఫుల్ స్టాక్ వస్తుంది ఇంకా. సో ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ లో మోడల్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
నెక్స్ట్ మీకు పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. సో ఇవి వైట్ శారీస్ అయితే ఎందుకు మెయింటైన్ చేస్తున్నాం అంటే 365 డేస్ అడుగుతూనే ఉన్నారు, తెప్పించన్నా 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 అని.
సో వైట్ అయితే 3. Yes sir.
So white saris కూడా చాలా రకాలు మన దగ్గర ఐటమ్స్ రెడీగా ఉంది. నెక్స్ట్ పట్టు శారీస్, పట్టు శారీస్ కూడా చాలా రకాలు ఉన్నాయి.
శ్రీలీల చీరలు కూడా ఫుల్ stock. Yes sir.
నెక్స్ట్ కాటన్ శారీస్ లో చూడండి, బ్లౌజ్ లేనివి రాజమాత కాటన్స్ సూపర్ గా ఉంటుంది.
Yes sir. Without బ్లౌజ్లో
నెక్స్ట్ ఆర్ట్ గ్యాలరీ, ఇది గేమ్ చేంజర్ కాటన్. ఇది వచ్చేసి గేమ్ చేంజర్ కాటన్ సూపర్ గా ఉంటుంది. ఒక వీడియో షేర్ చేద్దాం. ఇక్కత్ కాటన్ చూసారా?
ఇకత్ కాటను,
ఇది బండిల్ టు బండిల్ తీసుకుంటే 120 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టాటా స్టీల్ కాటన్. నెక్స్ట్ ఈ కాటన్ వచ్చేసరికి ఇది బాతిక్ స్పెషల్ కాటన్.
బాతిక్స్, Special batik bags అనమాట ఇవన్నీ కూడా.
ఇది batik special. ఇక్కడ అడుగునేదో ఉంది, ఇది కూడా ఒక కొత్త ఐటమ్ కాటన్ లో.
Yes sir.
సో ఇవే కాదు కాటన్ లో, ఇవి జస్ట్ శాంపుల్స్. ఇది గోడం, ఇది మనం చూస్తుంది గోడము.
గూడౌన్, అవును.
నెక్స్ట్ ఇంకా కాటన్స్ లో మీకు ఇంకా ఫస్ట్ షాప్ లో మల్మల్ కాటన్ ఉంది, Mulmul ఉంది, మలై ఉంది, మీనా ఉంది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి టెన్ పట్టి ఉంది. నెక్స్ట్ ఫీజా కాటన్, లీలా కాటన్, ఏ చాలా రకాల కాటన్. ఏ మైండ్ ఖరాబ్ అయిపోతుంది.
Full cotton అంతా మన దగ్గర ఉంది.
ఎన్ని రకాల కాటన్స్ వెరైటీస్ కావాలి అన్ని రకాలు ఉన్నాయి. మజ్లిన్ ఉంది, మళ్ళీ బాలాజీలో మజ్లిన్ ఉంది, మళ్ళీ సపరేట్ మజ్లిన్ ఉంది.
మజ్లిన్.
చాలా వెరైటీస్ ఉన్నాయి, ఫుల్ ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ గా ఉంటుంది. అన్ని ఈ కాటన్ లో మీకు ఎన్ని రకాల వెరైటీస్ కావాలంటే అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. ఒక Item ఉంది, ఒక ఐటమ్ లేదనుకున్నాం, చాలా సేపు అయిపోయినట్టుంది.
Okay sir.
మన వీడియోలోకి వెళ్దాం, ఐటమ్ చూద్దాం.
Sure sir.
ఈరోజు చెప్పా కదా చాలా రకాల కాటన్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. ఏది ఆర్డర్ పెట్టుకోవాలో ఏది బుక్ చేసుకోవాలో అర్థం కాదు. సో ఇప్పుడు నేను పల్లవి కాటన్ చూపిస్తా, నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ కాటన్ చూపిస్తా.
Okay sir.
So Pallavi cotton, ikat రెండు ఐటమ్స్ చూపిస్తా. రెండు టాప్ ఉంటాయండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వస్తుంది, రెండు చీర జాకెట్ వస్తాయండి.
సో మనం షేర్ చేసే 2 డిజైన్స్ లో కూడా విత్ బ్లౌజ్.
సో బ్లౌజ్ అనేది లోపల ఉంటుందండి, బ్లౌజ్ అనేది లోపల ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఎవరు కస్టమర్స్. చక్కగా బ్లౌజ్ అనేది లోపల ఇస్తాడు. సో శాంపుల్ కోసం మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించా.
Okay sir.
So ఇది వచ్చేసరికి పల్లవి కాటన్. అందరికీ మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉందండి పల్లవి కాటన్ అంటే. సో ప్రత్యేకంగా మనం దీని గురించి అయితే చెప్పుకోక్కర్లేదు.
Okay sir.
ఒక బండిల్లో ఒక ప్యాకెట్కి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 వస్తాయి.
15 చీరలు.
15 చీరలు వస్తాయి. 15 తీసుకోవాల్సిందేనండి, ఆప్షన్ అయితే ఏం లేదు. ఎందుకంటే దీంట్లో ఆప్షన్ ఇస్తే చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
Yes sir.
కానీ ఇవ్వకపోతేనేమో చిన్న చిన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. సో ఫస్ట్ అయితే మనం సో చూద్దాము, ముందైతే రంగులు చూద్దాం. ఎందుకంటే కస్టమర్స్ పోనీలే అని చిన్న చిన్న వ్యాపారస్తులు మనం ఒక ఆప్షన్ ఇస్తుండే, వాళ్ళు ఇంకొక ఆప్షన్ ఎత్తుకుంటున్నారు.
Yes sir.
<laughs> So అందువల్ల ఇబ్బంది ఉంది. సరే పోనీలే 20 ఉన్నాయి కాబట్టి తీసుకోండి అంటే మళ్ళీ 5 ఇస్తారా 3 ఇస్తారా అని సెకండ్స్ చేస్తున్నారు. సో ఈరోజు క్లారిటీగా చెప్తాను. సో వీటిలో ఫస్ట్ ఎన్ని ఉన్నాయో చూద్దాం మనం. ఈ పల్లవి కాటన్లో ఫస్ట్ డిజైన్స్ అయితే చూడండి.
Okay sir.
ఇది వచ్చేసి ప్రైస్ అయితే 259 పడుతుందండి
259 రూపాయలు విత్ బ్లౌజు.
విత్ బ్లౌజ్. ఇది ప్యూర్ ఒరిజినల్ పల్లవి కాటన్ అనమాట. సో పల్లవి కాటన్ అంటే అందరికీ చాలా మందికి ఐడియా ఉంది పల్లవి కాటన్ అంటే. సో రెగ్యులర్ గా బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంది.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
కొత్త డిజైన్, కొత్త అప్డేట్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 259 రూపీస్ మాత్రమే.
Magenta purple.
మొత్తం కూడా చీరా జాకెట్ వస్తుందండి. ఐటమ్ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. బా, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
4, 4, 8, 9, 10, 11, 12, 13, 14, 15. అంటే ఒక బండిల్కి 15 వచ్చినాయి అండి.
Yes sir.
ఒక బండిల్కి 15 వచ్చినాయి, 15 చీరలు.
15 చీరలు.
సో 15 తీసుకోమంటేనేమో చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇబ్బంది, అట్లా అని చెప్పి 8 తీసుకోమంటేనేమో మరి 8 తీసుకున్న వాళ్ళకి అదే రేటా మరి అని పెద్ద వ్యాపారస్తులకి ఇబ్బంది. ఏం చేయాలో ఏం అర్థం కాదు. చిన్న వాళ్ళని సపోర్ట్ చేయాలో అర్థం కావట్లా, పెద్ద వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లా. సో ఫస్ట్ అయితే డిజైన్ చూడండి, ఏదో ఒకటి చేద్దాంలే.
Yes sir.
So చూడండి నెక్స్ట్ డిజైన్. సో ఎంత దూరం రావడం ఇబ్బంది అయితే ఒకసారి ఇదంతా చూపిస్తే మేడం, ఒకదాని మీద ఒకటి పెడతాను.
Yes sir.
So చూడండి నెక్స్ట్
క్యాప్చర్ అయినాయి. సో రిమైనింగ్ కలర్స్ అనమాట. అండ్ బ్రౌన్, మస్టర్డ్.
16 ఇచ్చినా బాగుంది, అటు ఇటు కాకుండా 15 ఇచ్చాడు, 8 తీసుకోండి అని చెప్పినా బాగుంటుంది.
15 ఇచ్చారు.
సో చూడండి 16 మీ ముందే పెట్టేశానండి.
Yes sir.
ఇది ఒరిజినల్ ఉంటుందండి, ఒరిజినల్ పల్లవి కాటన్, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. సో Market లో మీకు ఎక్కడా దొరకని ప్రైస్ అయితే ఖచ్చితంగా ఇస్తాను.
Okay.
సో ఇది latest update, latest variety Pallavi cotton, చీరా జాకెట్ ఉంటుంది.
Okay.
550 ఉంటుంది శారీ వచ్చేసరికి, బ్లౌజ్ సపరేట్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 260 రూపీస్ అనమాట, 260 రూపాయలు.
Okay sir. 60 రూపాయలు.
ఏది బ్యాగ్ లో ఉన్న 15 తీసుకుంటే.
15.
సో ఒకవేళ 8 తీసుకుంటే ఏం చేద్దాం? సో 8 తీసుకుంటే ఒక పని చేద్దాం, 270 రూపీస్.
Okay sir.
260 rupees 8 15 తీసుకుంటే, 15 full bag తీసుకుంటే మాత్రం 260 రూపీస్.
15 full bag.
లేదన్నా మాకు ఒక 8 శాంపుల్ ట్రై చేద్దాం, లేకపోతే ఇప్పుడే స్టార్ట్ చేద్దాం అని ఎవరైనా అనుకుంటే మాత్రం 270 రూపీస్ 8 తీసుకోండి.
Okay sir.
కానీ ఇది కావాలి, ఇది కావాలి, ఇది అర్టికులు పెట్టమాకండి. సో 8 అన్నారు అనుకో, ఈ 8 ఇలా పార్సిల్ చేసేస్తాను.
అంతే.
సో ఎందుకంటే అందరూ కస్టమర్ అంటే కస్టమర్, అందరూ ఒకటే, తెలిసిన కస్టమర్ వచ్చారు. సో చూడండి చక్కగా ఇట్లా 8 అంటే 8, 16 అంటే 16, ఒక ప్యాకెట్ బండిల్ అక్కడ చూపించండి మేడం.
16
బండిల్ అదే బండిల్, అదే ఫుల్ బండిల్, 15 పీసెస్ బండిల్.
సార్ ఇదే కదా సార్.
మాక్సిమం 15 తీసుకోండి, ఎందుకంటే మీకు చూసారు కదా రంగు ఎక్కడా కలవలేదు, డిజైన్ కూడా కలవలేదు, బార్డర్స్ కలవలేదు.
కలర్ డిజైన్స్ కూడా కలవలేదు.
సో మాక్సిమం అవకాశం ఉంటే తీసుకోండి. 260 రూపీస్ కి బెస్ట్ ఆప్షన్ లో ఇస్తున్నాను, ప్యూర్ పల్లవి కాటన్. లేదనుకుంటే 8 తీసుకోండి, 270 రూపీస్ పడుతుంది.
Okay sir.
ఓకేనా? ఇది వచ్చేసి మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి colours matching.
So brown mustard, అలానే మనకి గ్రే అండ్ మనకి లావెండర్.
Yes sir.
15 matching కూడా ఒక్కసారి లుక్ వేసేసేయండి. చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Really nice colours, nice designs.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కత్ కాటన్ చూపిస్తున్నాను.
Okay sir.
అది మాత్రం మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇంతకు ముందు వీడియోలో షేర్ చేసినప్పుడు అయితే ఎన్ని ఆర్డర్లు వచ్చినాయో మాకు తెలుసు. సో స్టాక్ లేదు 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 అని మెసేజ్లు పెట్టాను. ఆల్రెడీ స్టాక్ నిన్న వచ్చింది. మొత్తం ఇవన్నీ ఒక బ్యాగ్ లో వస్తాయండి. అక్కడ Zoom చేయండి, రెడ్ కలర్ బ్యాగ్ కనపడిద్దో లేదో.
Okay sir. కార్నరా సార్?
అట్లాంటి నిన్న 120 బ్యాగులు వచ్చినాయి.
కార్నరా?
ఎన్ని ఉన్నాయి అక్కడ?
ఓకే సార్.
ఓ 10 ఉన్నాయేమో.
అవును సార్, అవును.
చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది ఐటమ్ మాత్రం, ఎందుకంటే స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
పట్టు చీరలు మాత్రం మామూలుగా లేవు చూడండి.
అది Ikat cotton.
Yes sir.
So price కూడా మంచి ప్రైస్ ఇస్తాం మీకు, సూపర్ ప్రైస్ ఇస్తాను.
Okay sir.
So ఆ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో రేపటి రోజున సారు ఛానల్లో రిలీజ్ అయ్యే ఈ పట్టు చీరల్ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ అయితే పెట్టేశారనమాట. ఆ సర్ప్రైజ్ ఏంటి, ఆ కలెక్షన్ ఏంటనేది మాత్రం కంపల్సరీగా వాచ్ చేయండి. ప్రెసెంట్ అయితే ఇదే ఫుల్ బేల్ అనుకుంటే ఇంకా మనకి బేల్ ఉంది, ఇంకా ఆర్డర్లో ఉన్నాయి, ఇంకా మనకి వస్తూ ఉన్నాయి అనమాట. ఇదైతే గమనించండి. మంచి అంటే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా మంది పెట్టుబడులు కానీ అండ్ బంధువులకి పెట్టడానికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము sir.
Ikat next collection madam, ikat cotton pure అనమాట, original ఉంటుంది.
Ikat cotton saris.
ఎంతమంది ఆర్డర్లు పెట్టారో మా ఆన్లైన్ ఆర్డర్ ఫోన్ చూస్తే తెలిసిద్ది, కానీ అప్పుడు స్టాక్ లేదు. సో ఇప్పుడు వచ్చింది, త్వరపడండి తొందరపడండి. ఈ Item మాత్రం చాలా డిమాండ్.
Yes sir.
చెప్పా కదా ఎన్ని బ్యాగ్స్ వచ్చినాయో, వన్ డేలో ఫటాఫట్ అయిపోయినాయి. సో చాలా బాగుంటుంది ఐటమ్. ఇది మాత్రం 329 రూపీస్ పడుతుందండి.
329 రూపీస్ పడుతుంది.
యాక్చువల్ గా ఒక బ్యాగ్ లో ఆ రెడ్ కలర్ బ్యాగ్ చూపించారు కదా, 20 వస్తాయి, 20 శారీస్ వస్తాయి ఒక బ్యాగ్ లో కంప్లీట్ గా.
జూమ్ చేసి చూపించండి సార్. 20 సారీస్.
20 కూడా 20 రంగులు, 20 డిజైన్లు వస్తాయి. సో 10 తీసుకోండి పర్వాలేదు. అంటే మాక్సిమం ఫస్ట్ అందరూ 10 తీసుకెళ్లారు, రిపీట్ ఆర్డర్ మొత్తం 20 పెట్టారు.
సెకండ్ టైం మాత్రం.
ఏంటమ్మా అంటే అన్న ఎంతసేపు అని తీసుకెళ్ళిన 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయినాయి, చాలా బాగుంది, మెటీరియల్ బాగుంది, క్లాత్ బాగుంది, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు వచ్చి తీసుకెళ్లారు, అట్లా 2-3 శారీస్ తీసుకెళ్లారు అన్నారు. సో మాక్సిమం అవకాశం ఉంటే బ్యాగ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్, నమ్మకంతో పెట్టుకోండి, మంచిగా ఉంటుంది ఐటమ్.
Yes sir.
సో పర్వాలేదు, మీరు కూడా వాళ్ళలాగే టెస్ట్ చేసి ఫస్ట్ 10 కొని తర్వాత 20 కొంటారంటే అది మీ ఇష్టం. అప్పుడు మళ్ళీ స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. so Okay పర్వాలేదు, మీ చాయిస్, మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి.
Okay sir.
మినిమం 10 అయితే తీసుకోవాలి.
Minimum 10.
329 rupees, 329 రూపాయలు.
329 రూపాయలు. ఎంత మెత్తగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే.
సో మీరు 10 తీసుకోండి, 20 తీసుకోండి, ఇది మాత్రం ఒక స్పెషల్ ప్రైస్ కింద ఇచ్చేస్తున్నాం మీకు.
Okay sir.
329 rupees. ఇట్లా వస్తాయి అన్నమాట. కలర్స్ మ్యాచింగ్ అన్ని. బార్డర్ అయితే ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది Border.
Yes sir.
ఓకేనా? చూడండి, ఇంకా మిగతా కలర్స్ అన్ని చూపిస్తాను.
Sure sir.
So మీకోసం క్లియర్
Yes sir.
గా మీకోసం 20 రంగులు open చేసి పెట్టేశా.
<laughs> Okay okay sir.
సో ఎందుకంటే ఓపెన్ చేసేటప్పుడు కొంచెం మళ్ళీ ఈ బార్డర్ ఎలా ఉందో, బ్లౌజ్ ఎందుకు కొంచెం చూపిస్తున్నాడు, మాకెందుకమ్మా ఈ గోల.
Okay.
చూడండి 20 రంగులు ఫస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. గ్రే, ఏదైనా రంగు తేడా చెప్తే నన్ను మటుకు ఏమనుకోవద్దు, మీలా నాకు అంత తెలియదు కదా.
అసలు <laughs> ఓకే
పాచి గ్రీను, పలపొడి కలరు, అంతే ఉంటాయి మాకు తెలిసినంత అంతేనండి.
ఓకే సార్. నాచు గ్రీన్. ఇది టూ మచ్, Okay, onion pink.
వంకాయ కలరు.
Okay.
దాని పక్కన కూడా వంకాయ కలర్ అని అంటాం మేము.
Okay.
Pink, అదే టమాటా pink లాంటిది.
Yes sir. Tomato red, అలానే మనకి Yes sir.
Next orange. Next కొంచెం ముందుకు వచ్చాను madam, Maroon తెలియదు అందుకే గ్యాప్ ఇచ్చా.
Yes sir, yes sir. లావెండర్,
నెక్స్ట్ చిలక పచ్చ, ఇటుకరాయి రంగు, Yellow, Rama green dark.
చిలక పచ్చలో డార్క్ షేడు, బ్రిక్ ఇటుకరాయి colour. Yes sir. Yes sir, emerald green.
Blouse కూడా చాలా మంచిగా ఇచ్చాడు. బార్డర్ చూడండి, బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చాడో సేమ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చాడు.
Really బ్లౌజ్ ఇచ్చారు. ఎస్ సార్, మనకి ఆహా తెలియదండి సార్.
అది గ్యాప్ ఇచ్చారు అంటే తెలియదు అని అర్థం కలర్, అట్లా అనుకోండి.
బ్లూ విత్ మనకి వచ్చరికి maroon red colour combination.
అది
And మనకి వచ్చరికి మంచి అంటే టొమాటో రెడ్ కలర్ కి కనకాంబరం షేడ్ కి మిడిల్లో with black combination.
మీరు చెప్పండి, మీరు చెప్పండి ఎందుకు ఇది brown snuff
Okay, snuff shade, cement colour కి ఆరెంజ్ షేడు.
సిమెంట్ కలర్ కి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఎస్ సార్, అసలు
సిమెంట్ కి పింక్ ఇస్తే మళ్ళీ బాగుండేది కాదు, ఆరెంజ్ ఇచ్చాడు.
వెరైటీగా ఉంది.
డిజైన్స్ కూడా మంచిగా ఇచ్చాడు. Next Rama green, maroon, next green, regular green.
Rama green. Yes sir. Dark అరిటాకు గ్రీను.
సో ఒకసారి మళ్ళీ చూద్దాము వరుసగా, ఒకసారి చూడండి మేడం.
కానీ డిజైన్స్ చాలా బాగున్నాయి.
20 రంగులు కూడా మీకు ముందు బ్లౌజెస్ తో సహా పెట్టాను. చాలా బాగుంటుంది. ఇది మాత్రం అస్సలు 1 మినిట్ కూడా ఆలోచించకుండా అమ్ముకునే వాళ్ళైతే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Yes sir, yes sir.
తీసుకెళ్లిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్ గా రెస్పాండ్ అయ్యారు ఈ ఐటమ్ కి. చాలా బాగుందన్న, మంచి ప్రైస్ కమ్మామని. ఈ రోజు ఒక సిస్టర్ కూడా 379 రూపాయలతో మన దగ్గర టాప్స్ కొంది, 900 కి అమ్మిందంట.
ఓ
సో మంచిదేనమ్మా, కానీ కొంచెం తక్కువగా అమ్మండి.
<laughs> అదే
అంటే లేదన్నా మార్కెట్లో ఇంకా ఎక్కువ రేటు ఉంది అని అనిద్దేమో ఆ ఆలోచన నాకు తెలియదు, కానీ కొంచెం తక్కువ అమ్మండి.
ఎస్ సార్, అది
మరి నువ్వు క్యాష్ కమ్మావో అప్పు కమ్మావో నాకు తెలియదు, కానీ అమ్మాయి ఎప్పుడు పెట్టినా మంచి మెసేజ్ పెట్టిద్ది. అమ్మాయి ఛానల్ పేరు ఇంకా మొదలు పెడదామా అంట. So thank you sister, me Sharing, me valuable feedback అంతా పక్కన వాళ్ళకు ఉపయోగపడుతుంది.
Okay sir. Yes sir. ఇంకొక కస్టమర్కి
మాకెంత ఉపయోగపడుతుంది దానికన్నా పక్కన కస్టమర్స్ కి బాగా ఉపయోగపడుతుంది.
రియల్లీ.
సో అలాంటి మంచి కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా ధన్యవాదాలే. మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినా మా ఈ కస్టమర్ దగ్గరికి రీచ్ అయ్యేదాన్ని మీరేం ఆపలేరు. సో వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎన్నైనా పెట్టుకోండి, I don't care, నాకు అవసరం లేదు. సో మంచి కామెంట్, ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒక సిస్టర్ పెట్టారు, అన్న 99 మంది మేము మంచి కామెంట్లు పెడితే చూడకుండా ఎవరో ఒకళ్ళు ఏదో పెట్టారని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం అంటారు. ఆ రోజు నుంచి ఎప్పుడో తీసేసాను నేను వాళ్ళ మైండ్ లో నుంచి. సో 99 మంది ముఖ్యం. so 99 మందే నాకు ముఖ్యం.
Yes sir.
వాళ్ళ కోసమే నేను షాప్ పెట్టాను, వాళ్ళకి మంచి లాభాలు తీసుకురావడం కోసమే షాప్ ప్రజెంట్ రన్ అవుతుంది. సో ఓకేనా? సో 260లో పల్లవి కాటన్ చూపించానండి, ఈ Item కూడా చూపించా.
Yes sir.
రెండే ఐటమ్స్ చూపించారని అనుకోవద్దు, కాటన్స్ లో చాలా రకాలు ఉన్నాయి. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చూపించాను.
అవును, ఇంట్రోలో మనము
ఎందుకంటే కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారు, ఇది ఆర్డర్ పెట్టుకోవాలా, ఇది ఆర్డర్ పెట్టుకోవాలా, అది ఆర్డర్ పెట్టుకోవాలా అని మొత్తానికి గమనుండిపోతే మళ్ళీ నాకు ఇబ్బంది అయింది. సో అందుకే మీ క్లారిటీ కోసం రెండు చూపించా. ఇంకొక వీడియో డైలీ వీడియోస్ పెడతాం కదా, ఇంకొక వీడియోలో ఇంకొక రెండు మూడు మోడల్స్ చూపిద్దాం, ఇంకొక వీడియోలో ఇంకోటి చూపిద్దాం.
Yes sir.
రోజు క్యాటలాగ్స్ చూపిద్దాం, రోజు డైలీ వేర్ చూపిద్దాం, రోజు పార్టీ వేర్ చూపిద్దాం, రోజు టాప్స్ చూపిద్దాం. ఈ రోజు టాప్స్ వీడియో పెట్టా, సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచిగా ఆర్డర్స్ వచ్చినాయి. సో ఇట్లా డైలీ మన వీడియో ఫాలో అవుతుండండి, మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక సర్ప్రైజింగ్ అప్డేట్, సర్ప్రైజింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
Yes sir.
So ఈ ఐటమ్ మాత్రం 20 పీసెస్ ఉంటాయండి. 10 అయినా తీసుకోండి, 20 అయినా తీసుకోండి, మీ చాయిస్. 329 రూపీస్ మాత్రమే.
Okay sir.
Next మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.